క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత. మనకు శరీరంలో ఏదైనా ఒక అనారోగ్యం వచ్చినప్పుడు ఒక డాక్టర్ గారి సలహా మేర ఒక మందు వాడిన తర్వాత జబ్బు తగ్గిపోయింది అనుకోండి, అప్పుడు ఈ డాక్టర్ ఎంత మంచి జ్ఞానం కలిగిన వ్యక్తో, ఆయన ఇచ్చిన మందు వాడాక నా జబ్బు తగ్గిపోయింది అని సంతోషిస్తాం. ఇలాంటి జబ్బు మన స్నేహితులకో ఆత్మీయులకో వస్తే అప్పుడు వెంటనే ఫలానా డాక్టర్ బాగా చూస్తారు, ఆయన ఇచ్చే మందు బాగా పనిచేస్తుంది అని వారిని ప్రోత్సహించి ఆ డాక్టర్ వద్దకు వెళ్ళమని సలహా ఇస్తాం. లేదా మనమే తీసుకువెళ్తాం కదా. ప్రియులారా, మరి చనిపోయాక కుళ్ళి మట్టిలో కలిసిపోయే ఈ మట్టి దేహం కోసమే అంత జాగ్రత్త తీసుకుంటే మరి రక్షణ లేక నిత్య నరకంలో అల్లాడే ఆత్మ కోసం ఇంకెంత జాగ్రత్త తీసుకోవాలి? రోగికే వైద్యుడు అవసరం కానీ ఆరోగ్యవంతుడికి అవసరం లేదు. నేను పాపి కొరకే పరమును వీడి భువికి వచ్చాను అని చెప్పిన పాపుల రక్షకుడు, పాపుల పాపమును మాన్పివేసే పాపుల వైద్యుడు అయిన యేసయ్యను నమ్మి విశ్వసించి బాప్తిస్మం పొంది ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా మన పాపపు జబ్బును పోగొట్టుకున్న మనము ఈ గొప్ప పరమ వైద్యుడు గురించి ఎంతమందికి చెప్తున్నాం? ఎంతమందిని మన గొప్ప పరమ వైద్యుని వద్దకు తీసుకువస్తున్నాం? ఆలోచిద్దామా నేస్తం?